ఇప్పటి వరకు మీరు చాలా వరకు చాలా ప్రభుత్వాలను చూస్తూ ఉంటారు, కానీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రూల్ కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది. ఇది వినడానికి ఆశ్చర్యకరంగా ఉండొచ్చేమో కానీ వాస్తవం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో లేని రూల్ తెలంగాణలోనే ఎందుకున్నది? తెలంగాణ రాష్ట్రంలోనే జీవో ఎందుకు విడుదలవుతుంది? తెలంగాణ తల్లిపై ఎందుకు ఇలాంటి కర్కశమైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్న విపక్షాలు ప్రజల నుంచి కూడా తీవ్ర విమర్శలే వెలువడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మనం నిన్నటి వరకు తెలంగాణ తల్లి సెక్రటరియట్లో ఏర్పాటు చేసిన విగ్రహానికి సంబంధించి రెండింటి మధ్య తేడాలు ఏమీ లేదు, కేవలం ఆభరణాలను పెడితే సరిపోయేది అనేది ప్రధానమైన డిమాండ్గా యావత్తు తెలంగాణ సమాజం నుంచి కూడా వస్తున్నది. కానీ మేము విగ్రహానికి సంబంధించి కేవలం సెక్రటరియట్లో మాత్రమే విగ్రహ ఆవిష్కరణ చేసినాం, అంతకు మించి మేము ఎలాంటి మార్పులు చేయలేదు, దానిపై ఎవరు మాట్లాడకూడదు, ఎవరు కించపరిచేలా మాట్లాడకూడదు, దాని గురించి టాపిక్ కూడా ఉండకూడదు, ఎక్కడ విగ్రహాల ధ్వంసం కానీ అభిషేకాలు కానీ చేయకూడదు అనేది, క్షీరాభిషేకాలు కానీ చేయకూడదు అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఓ పేపర్ను తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన పెట్టింది. అంటే భారతదేశంలో దాదాపుగా ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా ఎక్కడ ఆ రాష్ట్రానికి సంబంధించిన తల్లి విషయంలో ఒక జీవో అంటూ ఎన్నడూ కనిపించలే, ఎన్నడూ వినిపించలే, ఎన్నడూ చదవలే. చరిత్రలో బహుశా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఇది తొలిసారి కావచ్చు అనేది రాజకీయ విశ్లేషకుల ప్రధానమైన వాదన. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, యావత్తు భారతదేశంలో ఎక్కడా లేని రూల్ ఇక్కడే ఎందుకు వచ్చింది? ఇది ప్రధానంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే దీని గురించి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.